Welcome to TV49 News. Srisailam నియోజకవర్గం నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలోని స్థానిక సిపిఐ కార్యాలయంలో 138వ మేడేను జయప్రదం చేయాలని జిల్లా ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి పి సుంకన్న అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల హక్కులపైన వ్యతిరేకత విధానంపైన పోరాటాలు చేపడతామన్నారు. అదేవిధంగా కేంద్రాన్ని పాలిస్తున్న నరేంద్ర మోదీ, రాష్ట్రాన్ని పాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి కార్మికుల హక్కులపైన పోరాటాల విధానాలపైన దుర్మార్గంగా విరుచుకుపడి కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఏఐటీయూసీ నాయకులు ఎస్కే చాంద్ బాషా, సిపిఐ తాలూకా కార్యదర్శి టి ప్రతాప్, పట్టణ కార్యదర్శి అహ్మద్ హుస్సేన్, ఏఐటీయూసీ నాయకులు లల్లు, పుల్లయ్య, సిద్దయ్య, రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏఐటిసి నంద్యాల జిల్లా సమితి తరఫున జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గ కేంద్రాలు ఏదైతే 138 మేడేని జయప్రదం చేయాలని చెప్పేసి ఏఐటి జిల్లా సమితి ఆధ్వర్యంలో అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతూ ఉన్నాం. ప్రధానంగా ఈ 138వ మేడే కార్మిక హక్కుల దినంగా కార్మిక వ్యతిరేక విధానాలపైన కేంద్రాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కార్మిక వ్యతిరేక విధానాలపైన రేపు మే 1వ తారీఖున 138 మేడే హక్కుల దినంగా, పోరాట దినంగా, కార్మిక వ్యతిరేక విధానాలపైన పోరాట దినంగా రేపు పాటించబోతా ఉన్నాం. ప్రధానంగా నరేంద్ర మోడీ గారు అధికారం లేకొచ్చినటువంటి ఈ 10 సంవత్సరాల కాలంలో కార్మిక హక్కులు సాధన కోసం పోరాటం చేసి సాధించుకున్నటువంటి 44 కార్మిక సంక్షేమ చట్టాలను 4 కోడ్స్గా తీసుకొని వచ్చి కార్మిక హక్కులు హరిస్తూ ఉన్నాడు. సంఘం పెట్టుకోకుండా, వేతనాలు అడిగే హక్కు లేకుండా, ఈరోజు బయటకు వచ్చి మరి వేతనాలు పెంచే హక్కు లేకుండా ఈరోజు మరి నరేంద్ర మోడీ హక్కులు హరిస్తూ ఉన్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అదే తంతులోనే ఈరోజు ఈ రాష్ట్రంలో కార్మికులు వేతనాలు పెంచాలని చెప్పేసి హక్కులు అడిగితే పోలీసులతో నిర్బంధించి కేసులు పెట్టి చివరికి మొన్న కాక మొన్న మరి పోరాటం చేసినటువంటి అంగన్వాడీ వర్కర్స్ అంతా కూడా 1,00,000 మందికి పైగా మరి 42 రోజులు సమ్మె చేస్తే వారికి వేతనాలు పెంచుకోకుండా ఈరోజు వాళ్ళ మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగం తీసుకొని వచ్చి ఉద్యమాన్ని అణచివేయాలా చూసినాడు తప్ప వేతనాలు పెంచాలని చెప్పి ఆలోచన చేయనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పాలన ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఈరోజు చూస్తూ ఉన్నాం, కొన్ని తినే వస్తువులంతా ఇప్పుడు పెట్రోలు డీజిల్ ధరలంతా కూడా 60 ఉండేది 110 రూపాయలు దాటిపోయింది. ఈరోజు విద్యుత్ ఛార్జీలు 7-8 సార్లు పెంచినారు, కరెంట్ ఛార్జ్ మరి బస్ ఛార్జీలు పెంచినారు, రైలు ఛార్జీలు పెంచినారు. ఈరోజు ఇంటి పన్ను, నీటి పన్ను, చివరికి చెత్త పన్ను కూడా పెంచి ఈరోజు పొలాలపైన ముక్కుబిండి వచ్చి వసూలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అరాకొర ఒక జేబులేకి ఈరోజు మరి నరవరనట్ల పేరుతో ఒక జేబులేకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కేసి 3 జేబుల్లో నుండి లాక్కుంటున్నా ఉన్నాడు, ముక్కు బిడ్డ వసూలు చేస్తూ ఉన్నాడు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పాలన.
కార్మికులతో పని చేయించుకొని వేతనాలు పెంచినటువంటి ఒక పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుంది. అందుకోసమనే ఈ రేపు 13వ తారీఖు, రేపు నెల 13వ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ కార్మిక వ్యతిరేక విధానాలపైన ఖచ్చితంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో మరి సంక్షేమ పాలన అందిస్తానని చెప్పేసి మోసం చేస్తా ఉన్నాడో వారికి వ్యతిరేకంగా బటన్ నొక్కబోతా ఉన్నారు. అలాగే కేంద్రాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ కార్మిక హక్కులు హరించాడు, కార్మికుల పైన భారాలు మోపాడు, కార్మికుల చట్టాలను రద్దు చేసినాడు. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు ఈరోజు రైల్వేలు కావచ్చు, విమానాశ్రయాలు కావచ్చు, అలాగే బొగ్గు గనులు కావచ్చు, విశాఖ ఉక్కు కావచ్చు, ఎల్ఐసి, ఇన్సూరెన్స్, అలాగే బ్యాంకింగ్, టోటల్ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేసి ఈరోజు ఉద్యోగాలు లేకుండా చేస్తున్నటువంటి ఈ పాలనకు వ్యతిరేకంగా, అలాగే ఈ దేశంలో చాలామంది కష్టజీవులు, అసంఘటిత రంగ కార్మికులు 50 కోట్ల మంది ఉన్నారు. అమాలి కార్మికులు, ఆటో కార్మికులు, స్ట్రీట్ వెండర్స్, భవన నిర్మాణ కార్మికులకు వీళ్ళు సంక్షేమ చట్టాలకు నోచుకోక ఈరోజు వాళ్ళకి ఎలాంటి హక్కులు లేక, ఎలాంటి భద్రత లేక ఈరోజు మరి వాళ్ళని ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు భవన నిర్మాణ కార్మిక చట్టాన్ని ఈరోజు వాళ్ళ డబ్బులను కూడా ప్రభుత్వ సంక్షేమ పాలనకి బలవంతంగా డబ్బులు తీసుకొని ఈరోజు వాళ్ళకి అన్యాయం చేసేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అందుకోసమనే అసంఘటిత రంగ కార్మికులకు సంక్షేమ చట్టం కావాలని, అలాగే స్కీమ్ వర్కర్స్, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, స్కూల్ స్కావెంజర్స్ వాళ్ళకు వాళ్ళందరికీ కూడా కనీస వేతనం 26,000 కావాలని చెప్పేసి, ఏదైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు మున్సిపల్, మెడికల్ మిగతా రంగాల్లో పనిచేసే వాళ్ళకి అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి, ఈ కార్మిక చట్టాలు ఎవరైతే రద్దు చేయాలని చూస్తున్నాడో వాటిని వెనక్కి తిప్పి కొట్టాలని చెప్పేసి రేపు 138వ మేడే సందర్భంగా పోరాట దినంగా, హక్కుల దినంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలపైన రేపు 1వ తారీఖున సమర శంఖం పూరిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు సుంకయ్య, ఏఐటీసీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి.